Welcome back to our channel. ప్రస్తుత కాలంలో అస్థిరమైన జీవన శైలిలో కాలుష్యం, ఒత్తిడి సమస్యల కారణంగా జుట్టు రాలిపోవడం సాధారణంగా అయిపోయింది. ఈ సమస్య పిల్లల్లో, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరిలో కూడా కనపడుతుంది. హెయిర్ ఫాల్ అవ్వడానికి కారణం చాలా రకాలు ఉన్నాయి. అందులో కారణంగా ఒత్తిడి కారణంగా జుట్టు ఎక్కువగా రాలిపోతుంది. ప్రజెంట్ డేస్లో అయితే చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ వర్క్ స్ట్రెస్ అనేది ఎక్కువగా అయిపోయింది. దాని వలన జుట్టు రాలడం, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. వీటిని నివారణ చేయడానికి మనం మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ కన్నా మనమే ఇంట్లో మనం చేతులతోనే తయారు చేసుకునే రెమెడీ ఇప్పుడు నేను చూపిస్తాను. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చూపిస్తాను, చూసేయండి. చాలా మంచి రిజల్ట్ మీకు వన్ మంత్లోనే తెలుస్తుంది. జుట్టు ఒత్తుగా పెరగడానికి, హెయిర్ ఫాల్ నివారణకి మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది ఈ ఆయిల్. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు చూపిస్తాను. మనము కలమాకు తీసుకోవాలి, ఒక ఐదారు రెమ్మలు, అండ్ ఉల్లిగడ్డ పొట్టు అండ్ కలబంద తీసుకోవాలి. కొన్ని మందారం పువ్వులు, కొన్ని మెంతులు, కొన్ని ఒక టూ టేబుల్ స్పూన్ అంత చియా సీడ్స్ అండి ఇవి, కొన్ని మందారం ఆకులు, ఇవన్నీ చూపిస్తున్నాను. ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. అండ్ ఒక ఆయిల్ డబ్బా తీసుకోవాలి, కోకోనట్ ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో మనం ముందుగా మందారం ఆకులు వేయాలి. ఆ తర్వాత ఇందాక మనం చూపించినవన్నీ ఆ ఫ్లవర్స్ అన్నీ వేసుకోవాలి. చియా సీడ్స్, మెంతులు, కరివేపాకు, ఉల్లిగడ్డ, కలబంద అన్నీ వేసుకోవాలండి. ముందుగా వేసుకున్న పదార్థాలన్నిటిని కొంచెం పక్కకు జరుపుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకునే ఆయిల్ మొత్తం ఆ మధ్యలో వేసేయాలి. నేను ఒకైతే హాఫ్ లీటర్ డబ్బా తీసుకున్నానండి కోకోనట్ ఆయిల్ ఇది. అది ఒక్కటి తీసుకొని మొత్తం అంతా పోసేసాను. ఆ తర్వాత ఇది మనకు మరిగిన తర్వాత దాంట్లో హాఫ్ వస్తుందండి, అంటే పావు లీటర్ అంతనే అవుతుంది హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుంటే. అందులో మనం ఈ ఇంగ్రీడియంట్స్ అంతా మరుగుతాయి కాబట్టి మనకు పావు లీటర్ అంతనే వస్తుందండి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. ఆ తర్వాత చిన్న ఫ్లేమ్లో చేయాలండి, మాడిపోతుంది మొత్తము. చిన్న ఫ్లేమ్లో కలుపుతూ అటు ఇటు కలపాలండి చాలాసేపు. ఈ పచ్చితనం అంతా వెళ్ళిపోయి మనకు అంతా ఇవన్నీ బ్లాక్ అవ్వాలండి, అంటే ఆయిల్లో ఉడికినట్టు అయిపోవాలి. చూడండి ఆయిల్ ఎలా మరుగుతుందో. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మెత్తగా అయిపోవాలండి, ఇంకా పచ్చితనమే ఉన్నాయి అన్నీ. చూడండి, ఫ్లవర్స్ మాత్రం కొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఆయిల్ మాత్రం పైకి అబ్జర్వ్ అవుతుంది, మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇంకా ఆకులు మాత్రం ఇంకా పచ్చిగానే ఉన్నాయండి. మనము కొద్ది కొద్దిగా చూసేయండి. ఇప్పుడు కొంచెం రంగు మారాయి, ఇంకా కొంచెం కలబంద అయితే కలర్లో ఉన్నాయండి. అవి కూడా మొత్తం ఈ కలర్లోకి రావాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇలా అయితే చేంజ్ కావాలి ఫ్లవర్స్ అండ్ ఆకులు అన్నీ. కలబంద కూడా కొంచెం చేంజ్ అయింది. ఆయిల్ చూడండి గ్రీన్ కలర్లో ఇలా రావాలండి. ఇలా వస్తే ఫైనల్గా మన ఆయిల్ రెడీ అయిపోయినట్టు. ఇంకా కొంచెం సేపు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి.
ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లార పెట్టాలండి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఇలా క్లాత్ వేసేసుకొని ఆ క్లాత్లో ఇదంతా మనం తీసుకున్న మిశ్రమాన్ని అంతా మొత్తం అందులో వేయాలండి. ఎందుకంటే ఆయిల్ని పిండాలి, ఇందులో నుంచి చాలా ఆయిల్ వస్తుంది. ఆ ఆకుల రసాన్ని అంతా బాగా ఒక దాంట్లోకి గుడ్డలో వేసేసుకొని మొత్తము ఆయిల్ అంతా చూడండి గ్రీన్ కలర్లో ఎలా వస్తుంది మనకు. ఈ ఆయిల్ని మొత్తం గట్టిగా క్లాత్లో వేసి అయితే మొత్తం పిండుకోవాలండి. నాకు అయితే చూడండి పావు లీటర్ అంతనే వచ్చింది. హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుంటే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఆయిల్ అయితే మొత్తం గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న మిశ్రమాన్ని మనం ఒక ఒక డబ్బాలో అయితే తడి లేని డబ్బాలో అయితే వేసేసుకొని అయితే పెట్టుకోవాలండి. నాకు చూడండి ఇంత ఒక చిన్న డబ్బాలో హాఫ్ వచ్చిందండి. అంటే పావు లీటర్ అంత ఆయిల్ నాకు వచ్చింది. మొత్తం అయితే ఇలా అయిందండి. గ్రీన్ కలర్లో రావాలి, మరీ ఎక్కువ కూడా బ్లాక్ కానియొద్దండి. లైట్ గ్రీన్ పసర్లాగా ఉంటుంది ఆయిల్. స్మెల్ కూడా బాగుంటుందండి. నాకైతే ఇంత పావు లీటర్ అయితే వచ్చేసింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా మన హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ గ్రోత్ మంచిగా పెరుగుతుంది. మీరు ఒక వన్ మంత్ అయితే యూస్ చేసని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను కూడా అప్లై చేసుకొని చూపిస్తున్నాను మీకు ఎలా పెట్టుకోవాలో. ముందుగా అయితే హెయిర్ని అయితే చిక్కులు లేకుండా కోమ్ చేసుకోవాలండి. ఆ తర్వాత హెయిర్ని అయితే ఇలా మన స్కాల్ప్కి అప్లై చేయాలి. ఈవెన్ కాటన్తో అయితే కూడా ఇంకా మంచిగా అబ్జర్వ్ అవుతుందండి. మన స్కాల్ప్కి మొత్తం పట్టించి పెట్టుకోవాలి. ఇలా మన జుట్టు కొనల నుంచి ఇలా అంటించుకోవాలి. ఆ తర్వాత హెయిర్కి మంచిగా ఒక మసాజ్ లాగా చేసుకోవాలండి. చూసుకోండి ఫుల్ మసాజ్ అయితే ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఇలా మసాజ్ మొత్తం చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కొప్పు ఇలా పెట్టేసుకోవాలండి. వీక్లీలో టూ టైమ్స్ అయితే మీరు ఇలా హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. నేను కూడా మీకు మళ్ళీ వన్ మంత్ తర్వాత ఒక వీడియో చేసి పెడతాను ఎంత రిజల్ట్ వచ్చిందనేది. మీకు కనుక మా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thanks for watching అండి. Thanks and don't forget to subscribe our channel. Thanks for watching.